స్వామి రామ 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 రామ.
సత్యమాది దేవుడమ్మ రామ రామ.
సత్యవాది దేవుడమ్మ రామ రామ.
ఆది నారాయణమూర్తి రామ రామ.
హరి నారాయణమూర్తి రామ రామ.
నల్ల నీల శంకరుడు రామ రామ.
నల్లనీల శంకరుడు రామ రామ.
శంకరుని వేడికొచ్చే రామ రామ.
శంకరుని వేటికొచ్చే రామ రామ.
రామయ్యాని బాలుడాని రామ రామ.
రవయ్యానే బాలుడానే రామ రామ.
చిన్నవాడ ఉన్నవురా రామ రామ.
చిన్నవాడ ఉన్నవురా రామ రామ.
అమ్మ కూడా ఆదిశక్తి రామ రామ.
అమ్మ కూడా ఆదిశక్తి రామ రామ.
61 వాయితాలు
రామ రామ. 61 ఆయుధాలు రామ రామ.
మీ అమ్మ చేతిలోన ఉండే
అమ్మ చేతిలోన ఉండే ఓ బాలుడా.
అమ్మ కోపం ఎక్కువాయే రామ రామ.
అమ్మ కోపం ఎక్కువాయే రామ రామ.
నీ కంటే ముందు రోరి బాలుడారే.
నీ కంటే ముందు రోరే బాలుడారే.
ఇద్దరు బాలలు పుట్టినారు రామ రామ.
ఇద్దరు బాలులు పుట్టినారు రామ రామ.
ఒకవేళ శంకరుని కూర్చుని పెట్టుకొని ఆది నారాయణమూర్తి ఒకవేళ పంతులు ఆ యొక్క పిల్లగాళ్ళకు చదువు ఎట్లా చెప్తాడు, ఒక్కొక్క ముచ్చట ఒక్కొక్క ముచ్చట ఓదార్చి చెప్తున్నాడా.
తాత ఓ ఆది నారాయణ, ఒకవేళ మాత్రమైనటువంటి మా అమ్మ దగ్గర 66 ఐదారు చేతులు ఉన్నాయంట. 32 ఐదారు బిరుదులు మా అమ్మకు ఉన్నాయంట. మరి ఏమి నల్లా చెయ్యవాలే రామ రామ. ఏమి నల్లా చెయ్యవాలే రామ రామ. నాకల్లానే చెప్పవయ్యా పోతానే.
ఓరే బాలవీరుడా,
మా అమ్మ రచ్చ మార్గం ఏమన్నా ఉంటే నాకు ఉపాయం చెప్పమంటా అని అటువంటి నల్లనీల శంకరుడు చెప్తా ఉన్నాడే.
ఓరే బాలవీరుడా, మీ అమ్మ ఆగు బేగున వస్తున్నది. ఒకవేళ మాత్రమైనా నిండు మోహంతో వస్తున్నది. మీ అమ్మ ఉరుకొస్తుంటది. ఒకవేళ అమ్మ ఆగు ఆగనాలే, మీ అమ్మ ఆగిపోతుంటది. అమ్మ ఇంతకు ముందు ఆ యొక్క మాత్రమైనా నువ్వు మురుకు బంటు అయినవు, ఆ యొక్క మూడు గుడ్లు పెట్టిన మురుకు బంటు అయినవు. ఒకవేళ మాత్రమైనా సృష్టికర్తన నీ మీద ఉన్నది, ఇద్దరు పిల్లల మరణం చేసినట్టు ఆ సృష్టికర్తన నీ మీద ఉన్నది, నిన్ను పెళ్లి చేసుకోమంటా అని ఆ యొక్క నీ మీదకి వస్తుంటది. అమ్మా సరే మంచిది, నిన్ను పెళ్లి చేసుకుంటా గాని ఇంతకు ముందు మూడు గుడ్లు పెట్టినవు, మురికంత నీ మీద ఉన్నది. సట్టేడు సముద్రాలు దాటి ఒకవేళ గంగల తానం చేసుకుంటే నిన్ను పెళ్లి చేసుకుంటానా బాలుడా. ఎట్లయినా ఏ బాలుడు నన్ను లగ్గం చేసుకుంటాడని ఖుషి పడుతుంది. ఇక పర్వాలేదని ఎంటకు మళ్ళీ పోతుంటే అమ్మ ఒకవేళ ఓ ఆదిశక్తి నీ చేతులున్న 66 వాయితాలు ఈ ధరణి మీద పెట్టు. ఒకవేళ ఆడ గంగల తానం చేయబోతావు, ధరణి మీద పెడతావు, ఎవరన్నా ఎత్తుకపోతారు. ఇక్కడ ధరణి మీద పెట్టుమని నువ్వు అనాలే. మరి మీ అమ్మ ఆదిశక్తి 66 వాయితాలు ధరణి మీద పెడుతుంది. ధరణి మీద పెట్టినాక నేను తానం చేయబోతుంటే నువ్వు వాటి వస్తువులు అడగాలి.
ఈ వస్తువు ఏం పని చేస్తుంది? ఈ వస్తువు ఏం పని చేస్తారు? 66 వాయితాలు ఏం పని చేస్తాయని అర్థమల్లా అడగావాలి బలదేవుడా. రామయ్య నరసింహుడా రామ రామ. మరణమో కట్టె మాయ పుత్ర బొంత నొచ్చ చిత్రకన్ను జీవదారి పుల్లావి అర్థమంతా నువ్వు గుంజుకునాలే బాలుడా.
ప్రకారంగా ఎప్పుడైతే మరి అటువంటి ఆది నారాయణ మూర్తి చెప్పిన పిమ్మటాన అమ్మవారు ఆదిశక్తి మరి ఎప్పుడైతే మీ అతలకు పోయిందో ఆదిశక్తి ఎంతకు మరి వస్తా ఉన్నదే. వచ్చినప్పుడు మరి బాలికన్న చూసింది. మరి బాలికన్న చూసి చూడను ఒక సింగారం ఉన్నాడు. మరి రారా రారా బాలుడా, బాలుడా రవయ్యా నా బాలుడా, బాలుడా వింటవురా బాలుడా, బాలుడా నీ మీద నాకురా మనసు నల్లా కలగరా కోరికనన్నా తీర్థము లగ్గమన్నా వాడరా నాదాయి బాలుడా బాలుడా వయ్యోనే బాలుడా బాలుడా వింటవురా బాలుడా.
కోరికలు అయ్యయ్యోనే అమరో నాయా నీకైతేనే తల్లి వరుస ఉన్నవు పాపం మాటాలమ్మరా పలకవోకు తల్లిరా నాయమల్లా కాదురా అమ్మా ఓ ఆదిశక్తి, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా, నీ భ్రమ తీర్పుతా, నిన్ను అందిగా పొందిగా చేస్తగని ఒక్కవేళ మాత్రమైన నీ మీద ఒక్క వా యొక్క పాపమున్నది.
తల్లి వర్ష బాబా
మూడు గుడ్లు పెట్టిన మురికి బంటు అయినవమ్మా. మరి గంగ లోపల తానం చేసేస్తే నిన్ను పెళ్లి చేసుకుంటానే అమ్మా అమ్మా. సరే మంచి నేను తానం చేసేస్తాను ఎంటకు మళ్ళీనప్పుడే అమ్మా నీ చేతులు 66 తాళున్నాయి, ఆ ధరణి మీద పెట్టమన్నాడు. అమ్మవారు ఆదిశక్తి 66 వాయితాలు ధరణి మీద పెట్టి ఎంటకు మళ్ళీ పోతుంటే దేవాశంకరుడు ఏమడుగుతున్నాడమ్మా? అమ్మా ఆదిశక్తి, ఈ వస్తువు ఏం చేస్తుంది?
అయ్యో కుమారక, ఈ ఒకవేళ మాత్రమైన రెప్ప రెప్ప కొట్టుకునేది గిట్ట చిత్రకన్ను తీసి నొచ్చికి పెట్టుకుంటే బాలుడా ఎక్కడెక్కడ ఏమి జరుగుతున్నది, ఎవరికి ఏమవుతుంది అంటే వారి కళ్ళ కలియుగం అంత కనిపిస్తా ఉన్నది. ఒకవేళ మాత్రమైన ఈ మరణ మంద కట్ట ఎవడైనా రాక్షసుడు వస్తే వారి మీద వారేసి మరణ మంద కట్ట మీద పెడితే బూటి కుప్పలు అయితే ఉన్నారే,
బొంత మీద వారేసి కట్టె మీద మోపితే భస్మం అయిపోతుంది.
భస్మం అయిపోతుంది.
మరి వా యొక్క సచ్చినోడు మళ్ళీ లేవాలంటే
మళ్ళీ లేవాలంటే ఈ జీవదారి పుల్ల ఇటు ఆ బూటి కుప్ప మీద పెడితే మళ్ళీ లేస్తారు.
అలలలలలలలలలలలలల. ప్రపంచం లోపల ఈ గడ్డ పారా పారా ఈ కలవార కొడవలికి ఇవి వా యొక్క కలియుగం మీద పనిచేస్తాయి, నరమానవులు చేసుకొని బతకనీక జీవనం చేస్తాయి అంటే అర్థం చెప్పినాది. మరి ఒకవేళ గుంకు కాడికెళ్ళి నాగలి కర్ర కాడికెళ్ళి కలవార కాడికెళ్ళి ఎప్పుడైతే అర్థాలు చెప్పిందో మరి అర్థాలు చెప్పి వెళ్ళిపోతుండగా మా అమ్మ సత్యం ఉన్నదా ఈ నొచ్చ చిత్రకన్ను పెట్టుకొని చూడమన్నదన్నప్పుడే ఒకవేళ సేవా జంగమయ్యా నొచ్చ చిత్రకన్ను పెట్టుకున్నాడే.
అమ్మవారు ఆదిశక్తి ఒకవేళ మాత్రమైన 32 పిరుతులు ఎప్పుడైతే కింద పెట్టింది, 60 ఆయుధాలు ఎప్పుడైతే కింద పెట్టిన మళ్ళీ అమ్మవారు వెళ్ళిపోతాయి ఉన్నదమ్మా రామ రామ. సముద్రము రామ రామ.
26 వాయితాలు ధరణి మీద పెట్టి ఎప్పుడు వెళ్ళిపోతున్నదో, మనిషికి అలుగు కట్టుకుంటే ఎట్లా ఉగ్రం ఉంటుందో ఆ ఆదిశక్తి ఆ వస్తువులు ఉన్నప్పుడు అట్లా ఉగ్రం ఉండే. అమ్మవారు ఆదిశక్తి బలం బాయరా అయ్యా. నట నడిమి కొయ్యండి, ఆ బాలుడు చూడ వస్తున్నాడు, నేను ఈడికెళ్ళి మరుతున్నాను, ఎంతకు మరుతున్నదా? ప్రపంచం లోపల ఒకవేళ శంకరుడు కన్ను పెట్టుకొని చూసేవరకల్లా ఆనాడు ఆ యొక్క మాత్రమైన చిత్రకన్ను ఎట్లా పెట్టుకున్నాడో ఒకవేళ శంకరుడు చూడబోతున్నాడు అనుకుంటాం. ఆ చీటికే మరి ఆ యొక్క చిత్రకన్నును పట్టే చీటికే మరి తయారు చేసిండ్రు. ఇప్పుడు దొంగల పట్టాలన్న ఒకవేళ మాత్రమైన ఏది పట్టాలన్న చీటికే మర్ర ఎట్లా పడుతున్నదో ఆనాడు నోష్ట చిత్రకన్ను పెట్టుకొని చూస్తే శంకరుడు చూసేవరకల్లా తల్లి ఎంతకు మర్ర వస్తున్నది అయ్యా. మా అమ్మ తాను చేయకుంటే ఎంతకు మర్రి వస్తున్నది, ఆ బాలుడు చూడబోతున్నది అనుకుంటున్నారా? ఏది అయినా కానీ ఎల్ల కాకుండా రేపు బయట పడుతుంది, రేపు కాకుండా ఎల్లుండి బయట పడుతుంది. దొంగతనం లంచతనం ఎప్పుడు దాగది. ఒక్కవేళ మాత్రమైన ఎవరికంటేనన్నా పడుతుంది రా అయ్యా. రర్రర్ర ఓంకార శక్తి ఉరుకొస్తున్నది, మీద పడబోతున్నది. శంకరుడు ఆ యొక్క మాత్రమైన మాయకుతుల బొంత తీసుకొని మీదేసిండు. మాయకుతుల బొంత తీసుకొని మీదేసినప్పుడు ఒకవేళ జీవదారి పుల్ల ఎడమ చేత పట్టుకున్నాడు. ఆ యొక్క మరణము కట్టబెట్టిండు నాయనా. ఓలేక తల్లడిస్తున్న తల్లి పానము నాయనా రాము. ఓరి బాలుడా, తల్లి అని ఆలోచన చెయ్యలేక తరం మునిగేటట్టు నా ప్రాణం తీస్తున్నావురా అయ్యా. నా ప్రాణం పోలేక బోల్రాడుతున్నది కొడుకు కొడుకా. నా భ్రమ తీరకపాయే, నా సంసారం ఒడవకపాయే, నా జీవితము దగ్గరికి రాకపాయే రా నాయనా. అక్కడ కాక ఇక్కడ కాక నడమంత్రాన్ని నా ప్రాణం తీస్తున్నావు నాయనా నాయనా. నీకంటే ముందు ఇద్దరు పిల్లలు పుట్టిండ్రు, అదిగో పిల్లలు మోగించమంటే మోగించలేరు. మాయ కుచ్చుల పొంతేసి మరణం చేసిన వా యొక్క మాత్రమైన రెండు కుప్పలు మీ అన్నదమ్ములే అంట చెప్పినాది. తల్లి మరణం చేస్తున్న ముగ్గురు కంటే సమానం ఉంటది. ఒకవేళ మాత్రమైన ముగ్గురు సమానం పంచుకునాలి. కొడుకా నా ప్రాణం పోలేక పునరాడుతున్నది. ఒకవేళ మాత్రమైన మా కుచ్చుల బొంతేసి మరణము కట్టేసి నన్ను మరణం చేసినవు. నా యొక్క మాత్రమైన ప్రాణాల కాడి బూడిది ఒకటి తీసుకోండి, నట్టడమ బూడిది ఒకటి తీసుకోండి, నా తల పాకమందు బూడిది ఒకటి తీసుకోండి రాయ్యా.
పాటు ఎప్పుడైతే అమ్మవారు చెప్పి మటాన దేవా జంగమయ్య మరి 60 పుట్ల శూలం చేత పట్టుకున్నాడు. మరి 60 పుట్ల శూలం చేత పట్టుకొని మా దేవదారి పుల్ల తీసుకొని మరి వా కుప్పలకాడికి పోయినాడే.
రెండు కుప్పల మీద ఎప్పుడైతే జీవదారి పుల్ల పెట్టినప్పుడు మరి నిద్రపోయి మేలుకైనట్టు ఇద్దరు అన్నదమ్ములు మీదకి లేచి, అన్నదమ్ములు మీదకి లేచినప్పుడు మరి లేచి ఇద్దరు అలా అటువంటి ఎప్పుడైతే జంగమయ్యకు దండం పెడతా ఉన్నారే. దేవా జంగమయ్యకు దండం పెట్టి పిమ్మటాన అన్న అన్న అంట అని ఎప్పుడైతే అంటున్నారు, అన్నలార మీరు ముందు వచ్చేవాళ్ళు మీరున్నారు, నేనైతే ఎటు తిరిగి వచ్చేవాడిని అంటే దేవ జంగమయ్య అంటూ ఉన్నాడే. అయ్యో ఓ అన్న, మేము సచ్చినందుకు చిన్న వాళ్ళమైన నువ్వు సావకుండా బ్రతికిన వాడవు, నీకు మా సావు లేదంట నేను చెప్తా ఉన్నారే. సరే గాని ఒకవేళ మాత్రమైన మన తల్లి ఇక్కడ మరణం అయిపోయింది, మరణం ఈ పూర్తి వంచుకున్నానంటాను. ముడిపాయ చూలామమ్మ రామ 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 త్రిమూర్తులు పట్టుకొని రామ రామ మూడు
అమ్మవారు మరి ఆదిశక్తి పోయేటప్పుడు ఏమంట చెప్పినాది?
ఏ
నాయనా ఓ కొడుక, నా యొక్క మాత్రమైన పానం పోలేక పొడరాడుతున్నది. నేను కలియుగం మీద మారో జన్మెత్తుతారా అయ్యా. ఒకవేళ మాత్రమైన ఈ జన్మల తల్లినైనా మారు జన్మల నీకు బిడ్డనై పుడతానన్నది. మీద నాకు రెండు అవతారాలు చాలన్నది ఆదిశక్తిరా. రెండు ముచ్చలు చెప్పి వా యొక్క చిమ్మిడిసింది. వా యొక్క మాత్రమైన మూడు కుప్పలు పంచుకున్నారు. ఒకవేళ మాత్రమైన ముగ్గురు అన్నదమ్ములు నువ్వు సావకుంట వా యొక్క స్వర్గానికి వెళ్ళలేవు. సర్వం నీదే నాయనా, సర్వం నీదే సర్వేశ్వరుడవు.
పెద్దవాడు ఒకవేళ మాత్రమే నీవే పాలి భాగం పెట్టాలి, మరి చిన్నవాని నేనైతే మరి నేను ఎత్తుకుంటాను విష్ణుమూర్తి అన్నప్పుడు బ్రహ్మదేవుడు అన్న పిమ్మటాన మరి పాదాల కాడ పూర్తి బ్రహ్మదేవుడు ఎత్తుకున్నాడే. మరి ఒకవేళ మాత్రమైన పొట్టి కాని పూర్తి బ్రహ్మదేవుడు ఎత్తుకున్నాడు, మరి వాడికెళ్ళి శాతి కాని పూర్తి దేవాసంగమయ్య ఎత్తుకున్నాడు. మరి ఒకవేళ తల పూర్తి ఎప్పుడైతే ఉన్నో తగల పూర్తి ఎవరు ఎత్తుకున్నారని మరి అంటే ఆలోచన చేస్తూ ఉన్నారే. బ్రహ్మ విష్ణువులు చెప్పిరు, ఎంతకైనా పెద్దవాడు మమ్మల్ని బ్రతికిచ్చినోడు, అమ్మను మరణం చేసినోడు, తలకాని భాగం నువ్వు ఎత్తుకున్నానంట లింగమాది శిలలు ఎత్త ఉన్నారే. ఎవరి కొంగుల వాళ్ళు ఎత్తుకున్న వాళ్ళ మరి ఒక కొంగు లోపల మరి రెండు మూటలు అయినా మరి తలగాని భాగం ఎత్తే అప్పుడే శంకరుడికి రెండు మూటలు పోయినాయి. దేవా సంగమయ్య ఈ పూర్తి ఏమి చెయ్యాలంట నీ వెళ్ళిపోతాయి ఉన్నాడమ్మా సంగమయ్యా. సంగమయ్యా మళ్ళీ నాడే రామ రామ. ఎప్పుడైతే మరి తెల్ల నీళ్ళం పోయినప్పుడు కొండలు గిరులు మరి ఆరన్న పడివి ఏర్పడ్డ ఉన్నదే. సంగమయ్య వస్తా ఉంటే రామ రామ చెల్లగంగు చెట్టు దాకే రామ రామ. సత్యమాది లింగ చెల్లకి ఎప్పుడైతే చెట్టు తాకిన కొద్ది తొర్రలు పడ్డ కొద్దీ ఆడాడ ఆడాడ ఎక్కడ ఎక్కడ పూర్తి పడ్డ ఉన్నదే.
ఏం కావాలి? డబ్బా ఆన్ చేసిరా? అంతే, డబ్బా లేదు ఇక. ఓ డబ్బా ఒకటే వచ్చింది. ఆ గుడికాకి
నా ఓడి లోపలనే రామ రామ.
అగరబత్తుల పొగ వస్తుంది అది.
పూర్తి మూట ఉన్న పూర్తి మూటలు అమ్మవారు పార్వతమ్మ జన్మ ఎత్తింది. విష్ణుదేవుని ఓడి లోపల లక్ష్మీదేవి జన్మ ఎత్తింది.
అయితే మైసాచి ఒక్కటి రావద్దు, గుగ్గిలం రావాలి.
మరి ఆ బ్రహ్మదేవుని ఓడి లోపల సరస్వతి జన్మ ఎత్తేదే.
గుగ్గిలం అయింది అనుకో పొగ ఎక్కువ వస్తుంది. నల్లది మంచిగా రాదు, తెల్లది రావాలి గుగ్గిలం.
ఆ దేవా సంగమయ్య, ఎవరి ఒడి లోపల వాళ్ళకు స్త్రీ ముగ్గురు స్త్రీలు జన్మమెత్తే భీమంతాత మరి పూర్తి ఎప్పుడైతే చెట్టు చెట్టు దామున గుట్ట గుట్ట దామున పడ్డాదే అలనాడు ఆ పుట్ట మా ఇదే పూర్తి పోయింది.
మైసాచి రావాలి, కొంచెం రావాలి, గుగ్గిలం ఎక్కువ రావాలి, పొగ ఎక్కువ వస్తుంది అది వేస్తే.
అలనాడు ఈలనాడు పుట్ట అయి వెలిసింది. మరి అదే ఈలనాడు పుట్ట అయి వెలిసింది. అందుకే పూజలు సేవ జరుగుతూ ఉన్నాయి తల్లులారు.